నమస్కారం, prajamarpu న్యూస్కి స్వాగతం.
జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో పూలే గారి వర్ధంతి సందర్భంగా పూలమాల వేసి నివాళులర్పించారు. బడుగు బలహీన వర్గాలకు ఎన్నో అవకాశాలు కల్పించిన పూలే గారిని స్మరించుకోవడం ఆనందదాయకం. బడుగుల జీవితాల్లో వెలుగులు నింపిన మహోన్నతమైన వ్యక్తి పూలే గారు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర యువజన ప్రధాన కార్యదర్శి బి అమిత్ కుమార్, నియోజకవర్గ అధ్యక్షులు గుంటి శ్రీనివాసరావు, నియోజకవర్గ మహిళా అధ్యక్షులు బత్తుల భూలక్ష్మి, టౌన్ అధ్యక్షులు వల్లపు వేణు, నియోజకవర్గ యువజన అధ్యక్షులు సిహెచ్ తులసిరాం, టౌన్ యువజన అధ్యక్షులు గుంటి విజయ్, వేటపాలెం మండల అధ్యక్షులు పులి శ్రీనివాసరావు, నియోజకవర్గ అధికార ప్రతినిధి గుద్దంటి సుధాకర్, కడలి జగదీష్, మారుబోయిన శ్రీను, బాబీ పాల్గొన్నారు.
ఈరోజు మహాత్మా జ్యోతిరావు పూలే గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు అంతా ఇక్కడ సమావేశమైనాము. జ్యోతిరావు పూలే గారు మన జాతి వెనకబడుతున్నందుకు చాలా బాధపడుతూ మన జాతి ముందుకు తెచ్చేందుకు బీసీ ఫస్ట్ ఫస్ట్ నాయకుడు అతనే బీసీ కనుక బీసీలు జరిగే అన్యాయాలని, బీసీలు జరిగే బీసీల మీద జరిగే బాధించే సంఘటన ఆధారంగా తీసుకుని తను మాకు కలిగిన బాధలను తొలగించి ఒక ఫస్ట్ అతను విద్యని విద్య నేర్పించే విధంగా ముందుకు వచ్చారు. ప్రతి ఒక్కళ్ళు విద్య లేక ఎంతో అల్లాడుతున్నారు. విద్యతోటే మనకి ముందుకొచ్చే విధానం తెలుస్తుంది కాబట్టి విద్య ఉంటే తెలివితేటలు, సంపాదన, ఆర్థికంగా ముందుకు రాగలం అని విద్య నేర్పించడం జరిగింది. ప్రతి ఒక్కళ్ళకి అక్షరాలే తెలియని వాళ్ళకి అక్షరాలు నేర్పించి ఇలా ఉండాలి అని చెప్పి చెప్పి మన మహాత్ముడు జ్యోతిరావు పూలే గారు తన భార్యకి, తను అప్పుడు ఆడవాళ్ళకి అనేది చదువు లేదు, బయటకు వచ్చే విఘ్నత లేదు, విజ్ఞానం లేదు. అలాంటప్పుడు ఆ ఆ టైంలో తన భార్య అయిన ఆ సావిత్రిబాయి పూలే తనకి చదువు నేర్పించి ఒక మంచి ఉపాధ్యాయురాలాగా తయారు చేశారు మన జ్యోతిరావు పూలే గారు. ఎప్పటికైనా రుణపడి ఉంటాము ఆ స్వామికి మనము. అలాగే మన ఆమె మంచి ఉపాధ్యాయుడిగా తీర్చిదిద్దినందువల్ల మా అందరికి ఆడవాళ్ళకి చదువు నేర్పించడమే కాకుండా ప్రతి పిల్లలని కూర్చోబెట్టి ఏం చదువుకోవాలి, ఎలా ఉండాలి, ఎలా ఉంటే మనకు వచ్చే విలువలేంటి అని తెలియజేయడం జరిగింది. అలాగే జ్యోతిరావు పూలే, జ్యోతిరావు అమ్మగారు కూడా అంతా కలిసిమెలిసి అందరితో ఎలా ఉన్నారో అంతా అలాగే ఉండాలని కోరుకుంటూ సెలవు.
అందరికీ నమస్కారం. ఇక్కడికి విచ్చేసిన బీసీ సోదర సోదరమణులకి ముందుగా బీసీల తరపున నా నమస్కారాలు తెలియజేసుకున్నాను. ఈరోజు బీసీలకి ఆరాధ్య దైవమైన జ్యోతిరావు పూలే గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు వర్ధంతి సందర్భంగా మన బీసీ సోదర సోదరమణులందరూ చీరాల నడిబొడ్డైన గడియార స్తంభం సెంటర్లో జ్యోతిరావు బాబు పూలే గారి విగ్రహం వద్ద ఈరోజు నివాళులర్పించడం జరిగింది. బీసీలు ఈరోజు స్వేచ్ఛగా స్వతంత్రంగా జీవించడానికి ముఖ్య కారకుడైన మన జ్యోతిరావు గోవిందరావు పూలే గారు ఈరోజు ముఖ్య కారణం. భారత రాజ్యాంగంలో రిజర్వేషన్ని బీసీలకి అందించే విధంగా పోరాటాలు చిన్నతనం నుంచే ఆయన ఆరంభించడం జరిగింది. ఆ ఆరంభంలో బీసీలు కుల విచక్షణ తొలగించాలని చెప్పని ఆయన ఆ రోజు ఆ రోజు నుంచి ఎన్నో పోరాటాలు చేసి చదువులో, ఉద్యోగాల్లో అనేక అవకాశాలు కల్పించుకోవడానికి మన పూలే గారు బీసీలకి ఎంతో అవకాశం కల్పించారు. అలాంటి మహానుభావులకి బీసీలు ఎంతో రుణపడి ఉంటారని చెప్పని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన బీసీ సోదరులందరికీ నమస్కారం తెలియజేస్తున్నాను.
ఈరోజు మహాత్మా జ్యోతిరావు పూలే నూట ముప్పై వర్ధంతి సందర్భంగా ఈరోజు పూలే గారికి పూలమాలలతో నివాళులు నివాళులు అర్పించడం జరిగింది. బడు బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి జ్యోతిరావు పూలే గారు బడుగులకి విద్య లేకపోతే విద్యను విద్యను అందించినటువంటి గొప్ప వ్యక్తి. విద్య విలువైన సంపద, అది లేకపోతే మన బతుకులు లేవు. విద్య అనేది లేకపోతే అవివేకం వస్తుంది, అవివేకం వల్ల అనైక్యత ఏర్పడుతుంది, అనైక్యత వల్ల అణిచివేతకు గురవుతాము అనే ధోరణిలో జ్యోతిరావు పూలే పద్దెనిమిది వందల ఎనభై శతాబ్దం నుండి కూడా ఆయన తన మొదటి తన జీవిత భాగస్వామి అయినటువంటి సావిత్రిబాయి పూలే గారితోటే చదువుని ఆమెకు అందించి ఆమెకు విద్యాభ్యాసం నేర్పించి తన ద్వారా ఆమెను ఉపాధ్యాయురాలుగా చేసి బడుగులకి విద్యను అభ్యసించి నువ్వు ఎన్నో ఉన్నత శిఖరాలకు వెళ్ళాలి అనే ఆశయంతో బడుగు బలహీన వర్గాలకి విద్యను అభ్యసించే విధంగా ఆమెను తీర్చిదిద్ది బడుగుల బడుగుల జీవితాల్లో వెలుగును నింపినటువంటి గొప్ప మహోన్నతమైనటువంటి వ్యక్తి మన జ్యోతిరావు పూలే గారు. వారి ఆశయాలను మేము బీసీలుగా పుట్టాం కాబట్టి వారి ఆశయాలను మేము ఎప్పటికైనా సరే ముందుకు తీసుకుపోయి ఆశయాలను కొనసాగించే విధంగా మేము ముందుండి బీసీలకు అనేక సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యల మీద మేము పోరాటాలు చేస్తూ.